విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పి ప్రయోజకులను చేయాల్సిన ప్రధానోపాధ్యాయుడు తన పాఠశాలలో చదివే విద్యార్థినిపై కన్నేశాడు. తరచూ లైంగిక వేధింపులకు పాల్పడడంతో పాటు 4 రోజుల క్రితం లైంగిక దాడికి పాల్పడ్డాడు. ఈ అమానుష సంఘటన ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీలోని లయోలా మోడల్ హైస్కూల్ రెసిడెన్షియల్ పాఠశాలలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సంఘటనకు సంబంధించి లయోలా మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ దినావన్ రావు అనే వ్యక్తి అదే పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థినిపై లైంగిక దాడి చేశాడు. సాయంత్రం ఇంటికి వెళ్లిన బాలిక తన తల్లితో విషయం చెప్పగా ఆమె పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఈ మేరకు నిందితుడైన దినావన్ రావుపై పోలీసులు ఫోక్సో కేసు నమోదు చేశారు. ఈ సంఘటన జరిగి దాదాపు 4 రోజులు గడుస్తున్న సమాచారం బయటకు రాకుండా గోప్యంగా వ్యవహరించినట్లు తెలుస్తుంది. గతంలోనూ విద్యార్థులను లోబర్చుకుని అత్యాచారం చేసినట్లుగా అతనిపై అనేక ఆరోపణలున్నాయి. దీనిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టినట్లు పోలీసులు తెలిపారు. తాజా ఘటనలో తల్లి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఇబ్రహీంపట్నం పిఎస్లో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు పోలీసులు. గత కొన్ని రోజుల క్రితమే మంగళపల్లిలో విద్యార్థినిపై జరిగిన అత్యాచార ఘటన మరవకముందే మరో విద్యార్థినిపై లైంగిక దాడి చర్చనీయాంశంగా తయారైంది. మైనర్ బాలికపై లైంగిక దాడి ఘటనపై విద్యార్థి సంఘాలు భగ్గుమంటున్నాయి. మున్సిపల్ కేంద్రంలోని దినావన్ రావు ఇంటి ముందు లయోలా మోడల్ హైస్కూల్ ఎదుట ఏబీవీపీ, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆందోళనకు దిగారు. పాఠశాల ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. పాఠశాల గుర్తింపును రద్దు చేయడంతో పాటు జిల్లా కలెక్టర్, జిల్లా విద్యాధికారులు పాఠశాలకు వచ్చి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఒక్కసారిగా పాఠశాలకు తోసుకునే ప్రయత్నం చేయగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. పోలీసులు, విద్యార్థి సంఘాల నాయకుల మధ్య తోపులాట చోటు చేసుకుంది. చివరకు వారిని నాయకులను అరెస్టు చేసి ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్కి తరలించారు.
ఎక్కడ తిరిగినా మహిళలపై అత్యాచారాలు జరగడం జరుగుతుంది. వెంటనే ఈ యొక్క ప్రభుత్వం కూడా ఈ యొక్క అత్యాచారాలు ఇలాంటివి జరగకుండా చూసుకుంటే బాగుంటుందని ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తెలియజేస్తుంది. ఈ యొక్క లయోలా స్కూల్ ప్రిన్సిపల్ని బహిరంగంగా ఉరితీయాలని ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తెలియజేస్తుంది, డిమాండ్ చేస్తుంది. లేని ఎడల అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఇబ్రహీంపట్నం ఆధ్వర్యంలో భారీ ఎత్తున ధర్నా కార్యక్రమానికి పిలుపునిస్తుందని ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తెలియజేస్తుంది.
అసలు అమ్మాయిల జోలికి ఎవరైనా వస్తే అసలు ఊరుకునేదే లేదు. ఇప్పటి వరకు ఏమైందో తెలియదు కానీ, ఇప్పటి వరకు అయితే ఏం జరిగిందో తెలియదు కానీ, ఇప్పటి నుండి అయితే ఊరుకునే పరిస్థితియే లేదు. అసలు తెలంగాణ ప్రభుత్వం కూడా కొంచెం చర్యలు చేపట్టాలి. మంచి వారిని శిక్షిస్తే మళ్ళీ ఇలాంటి రోజులు మళ్ళీ రావు. కాలేజీకి రావాలంటే అయినా భయపడాల్సి వస్తుంది ఈ రోజు కాలంలో. తెలంగాణ ప్రభుత్వం అసలు ఎందుకుంది అర్థమవుతలేదు.
ఒక చిన్న బాలికపై ఇట్లా ప్రిన్సిపల్ చేయడం చాలా దారుణమైన పరిస్థితి ఏర్పడింది. ఆ ప్రిన్సిపల్పై వెంటనే శిక్షించాలి అని అనుకుంటున్నాను. అసలు కాలేజీకి రావాలంటే అయినా భయం వేస్తుంది ఈరోజు కాలంలో. రేపటి నాడు మేము ముందుకు ఎట్లా పోతామో అసలు అర్థమవుతలేదు, ఏం చేయాలో. అసలు ఈ ప్రభుత్వం ఫ్యూచర్లో మరి ఏం జనరేషన్ అవుతుందో అర్థమవుతలేదు.
భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఏదైతే ఇబ్రహీంపట్నం ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది.
లౌడ్గా.
ఏదైతే స్థానికంగా ఉన్న లయోలా స్కూల్లో చదువుతున్న విద్యార్థిపై ఆ యొక్క ప్రిన్సిపల్ అఘాయిత్యాన్ని పాల్పడడం జరిగింది. ఆ యొక్క ప్రిన్సిపల్ని వెంటనే శిక్షించాలని ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది. గతంలో కూడా ఆ యొక్క ప్రిన్సిపల్ పై ఇలాంటి ఎలిగేషన్స్ రావడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆ యొక్క ప్రిన్సిపల్ మళ్ళీ తిరిగి ఇలాంటి చెడు కార్యక్రమానికి పాల్పడడం జరుగుతుంది. ఈరోజు విద్యార్థులు పాఠశాలకు వెళ్ళి చదువుకోవాలంటే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు విద్యార్థులు చదువుకోవడానికి కూడా భయపడుతున్న పరిస్థితి ఈరోజు ఇక్కడ ఏర్పడిన పరిస్థితి తెలుస్తుంది. వెంటనే ఆ యొక్క లయోలా స్కూల్ ప్రిన్సిపల్ దినా సార్ని వెంటనే శిక్షించాలని ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది.
ఇబ్రాహీంపట్నం పరిధిలో ఉన్న లయోలా స్కూల్ ముందు ధర్నాకు పూనుకోవడం జరిగింది. ఎందుకంటే లయోలా స్కూల్ ప్రిన్సిపల్ విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తించి అత్యాచార ప్రయత్నానికి ప్రయత్నించినటువంటి పరిస్థితి నెలకొన్నది. ఇట్లాంటి ఘటనలు విద్యాబుద్ధులు నేర్పాల్సినటువంటి ఒక ప్రధాన ఉపాధ్యాయుడు, ఈ సమాజానికి మార్గనిర్దేశం చేయాల్సినటువంటి ఒక ప్రధాన ఉపాధ్యాయుడు విద్యార్థినుల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం సిగ్గుచేటు. నేటికి ఇప్పటి 2 రోజులు గడుస్తున్నా ఇప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి ఎంఈఓ కానీ డిఈఓ కానీ స్పందించకపోవడం దుర్మార్గం అని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఈరోజు విద్యార్థుల్ని ఒక విద్యాబుద్ధులు నేర్పి వారికి సమాజం పట్ల మంచి ఏంటి చెడేంటి ఎట్లా ఏ విధంగా నడుచుకోవాలని నేర్పాల్సినటువంటి పాఠశాలలో ఇట్లాంటి ఘటనలు జరగడం దుర్మార్గం. అదేవిధంగా పత్రికా ప్రకటనలో చూసాం, ఇప్పటికే ఇంతకు ముందు కూడా ఇలాంటి ఘటనలు జరిగాయి. అయినా జరిగినటువంటి ఘటనల పట్ల ఇప్పటి వరకు ప్రభుత్వం ఏం చేసింది? ఎంఈఓ కావచ్చు, డిఈఓ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ప్రభుత్వం కానీ ఏం చేశాయని చెప్పేసి ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు విద్యార్థుల పట్ల పర్యవేక్షణ, విద్యార్థుల స్కూళ్ళ పట్ల ఈరోజు కలెక్టర్ గారు ఏం పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు, డిఈఓ గారు ఏం పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు? ఈరోజు ప్రైవేటు పాఠశాలలు అంటే ఈరోజు కోకొల్లలుగా ఉన్నాయి, విద్యార్థుల పట్ల అత్యాచారం జరుగుతూ ఉన్నాయి, వాళ్ళ పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈరోజు ఒక ప్రధాన ఉపాధ్యాయుడే ఇట్లాంటి ఘటన పూనుకుంటా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక అధికారులు కానీ ఏం చేస్తున్నారని చెప్పేసి ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు అనేక చట్టాలు వచ్చాయి. ఈరోజు నిర్భయ చట్టం కావచ్చు, అమ్మాయిలకు రక్షణ కావచ్చు, ఇవన్నీ చట్టాలు ఏం చేస్తూ ఉన్నాయి? ఈరోజు నిర్భయ చట్టం నీరు గారిపోయినటువంటి పరిస్థితి ఈరోజు కళ్ళకు అద్దినట్టుగా కనబడతా ఉంది. కాబట్టి ఈరోజు అమ్మాయిలకు, పాఠశాలలో ఉన్న అమ్మాయిలకు ప్రత్యక్ష చట్టం తీసుకురావాలి, వాళ్ళకి రక్షణ కల్పించాలి. ఈరోజు ఏదైతే ప్రధాన పోక్సో చట్టం వానిపైన బుక్ చేయడమే కాదు, ఆ యొక్క స్కూల్ స్కూల్ యొక్క గుర్తింపును రద్దు చేయాలంటున్నాం. ఎందుకంటే ఒక ఉపాధ్యాయుడు చేయడం కాదు, ప్రధాన ఉపాధ్యాయుడే, ఆ యజమాన్యమే ఈరోజు అట్లాంటి కారణానికి పూనుకున్న పరిస్థితి ఉంది. కాబట్టి అట్లాంటి స్కూల్ను నడపడం కరెక్ట్ కాదు. కాబట్టి వెంటనే ఆ యొక్క స్కూల్ను గుర్తింపును రద్దు చేయాలి. వెంటనే డిఈఓ గారు, ఎంఈఓ గారు, కలెక్టర్ గారు అందరూ కూడా వెంటనే వచ్చి ఈ యొక్క స్కూల్ను గుర్తింపు రద్దు చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.